పప్పు ఎప్పుడు ఒకేలాగా రొటీన్గా కాకుండా ఇలా చేసి చూడండి, టేస్ట్ ఎంత బాగుంటుందో మీరే చూస్తారు. ఇదేంటంటే మెత్తగా అయిపోకుండా చక్కగా చూడడానికి బాగుంటుంది, తినడానికి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. నాన్ వెజ్ కర్రీస్ని కూడా డామినేట్ చేసేంత రుచి. ముందుగా పచ్చి మామిడికాయ తీసుకొని ముక్కలు కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అసలైన ప్రాసెస్, ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని ఆ నెయ్యి కరిగిన తర్వాత పప్పు, కందిపప్పు, పెసరపప్పు అనమాట. పెసరపప్పు తగ్గించి కందిపప్పు కొంచెం ఎక్కువగా తీసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ ముద్ద, అంటే మెత్తగా అవసరం లేదు, కొంచెం ముక్క ముక్కలుగా ఉన్నా పర్వాలేదు. ఆ ముద్ద వేసి వాటర్ వేసి మధ్యలో ఆ మామిడికాయ ముక్కలు పెట్టి 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు ఉండండి. చల్లారిన తర్వాత ఆ విజిల్ తీసి అసలు ఏ మాత్రం మెదపొద్దండి, గరిటెతో మెదపొద్దు. జస్ట్ అలా ఓపెన్ చేసిన తర్వాత ఆ ముక్కలను అందులో కలిపేసి కొంచెం కారం, ఉప్పు వేయండి. నేను ఉప్పు వేయడం మర్చిపోయాను, లాస్ట్లో వేసాను. కారం వేసిన తర్వాత వాటర్ వేసి జస్ట్ అలా కలపండి అంతే, ఏమి మాత్రం మెదపొద్దు, మెత్తగా అయిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మీరు మెదపవలసిన అవసరం లేదు. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత కారం కలిసే వరకు ఉంచి ఇంకా తాలింపు వేసేసుకోండి. అంతేనండి, సింపుల్గా అయిపోయింది కదా. ఈ పప్పు ఎంత టేస్టీగా ఉంటుందో మీరు చేసుకొని ఎక్స్పీరియన్స్ చేసి నాకు కమెంట్ చేయండి. ఇది మామిడికాయల సీజన్ కాదు కదా అని మీకు డౌట్ రావచ్చు. మామిడికాయలు మామూలుగా ఇప్పుడు ఈ సీజన్లో కూడా అమ్ముతారండి కూరకి, అవి తెచ్చుకోండి. లేదు టొమాటోస్తో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు చిన్న వీడియో. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీరు కూడా ఇలాగే పప్పు ట్రై చేయండి. Thank you for watching.